నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు బీరకాయ పెసరపప్పు పచ్చడి చాలా టేస్టీగా, ఈజీగా, హెల్తీగా. ఒక కప్పు బీరకాయ తురుము, వీటిని తొక్క చెక్కాల్సిన అవసరం లేదండి. శుభ్రంగా కడిగి తొక్కతో సహా మొత్తం ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ కప్పు, పావు స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, రుచికి సరిపడా ఎండుమిరపకాయలు, చింతపండు. అంతేనండి, చాలా ఈజీ. బీరకాయ, దొండకాయ, ఆనపకాయ, పొట్లకాయ అన్నీ కూడా పచ్చళ్ళు చేసుకోవచ్చు. ముందుగా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుని నూనె కడాయిలో ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర కూడా కాస్త వేగాలి. మనం ఎంత కారం అయితే తింటున్నామో పచ్చిమిరపకాయలు బాగుండవు, దీనికి ఎండుమిరపకాయ కారమే వేసుకోవాలి. నేను ఐదు పచ్చి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర కూడా వేగినాయి కదా. ఇప్పుడు మనం పచ్చళ్ళలో ఎక్కువ బీరకాయ ఉంటే, అంటే ఒక కప్పు ఫుల్ కప్పు ఆఫ్ బీరకాయ తురుము ఉందనుకోండి, ఒక పావు కప్పు పెసరపప్పు సరిపోతుంది. ఆ రేషియోలో చేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుందన్నమాట. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి టూ స్పూన్స్ పెసరపప్పు కూడా బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు కూడా వేసుకుని, నచ్చితే ఇంగు కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి, ఇంగువ మన ఆప్షన్స్. ప్లస్ అవి కూడా చాలా టేస్ట్ ఇస్తాయి పచ్చడికి. ఈ పచ్చడిని నూనె కూడా లేకుండా చేసుకోవచ్చండి, నూనె కూడా వేయాల్సిన అవసరం లేదు, వేపుకోవచ్చు. ఇవి బాగా వేగిపోయినాయి కదా, వీలైతే ఇప్పుడు పక్కకు తీసేసుకుని మళ్ళీ కూడా వేసుకోండి, లేదంటే ఇందులోనే వేసేసుకోండి. పావు స్పూన్ ఉప్పు, లో ఫ్లేమ్లో వేపాలండి, లేదంటే పచ్చడి మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. పక్కకు తీసుకున్నాను, వీలైతే పక్కకు కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుని బీరకాయ ముక్కలు కూడా వేయించుకోండి. నేను ఎలాగ మూకుడు పెద్దగా ఉంది కదా అని హాఫ్ ఇలా వేయించేసాను. మీకు బీరకాయలు తక్కువ తరిగానండి, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాను కదా మీకు రౌండ్గా, అందుకు ఎక్కువ కనిపించట్లేదు అనమాట. ఒక హాఫ్ మినిట్ మగ్గితే వేగితే చాలండి, పూర్తిగా మగ్గి ఉడకాల్సిన అవసరం లేదు. చిన్న పచ్చి వాసన పోయేటప్పుడు వేయిస్తే సరిపోతుంది, అలాగని డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అంతేనండి, మొత్తం అంతా కలిపేసుకుని చల్లారే వరకు అట్టు పెట్టుకుని మిక్సీ కొట్టేసుకోవటమే. ఇలా చల్లారే వరకు చిన్న హాఫ్ నిమ్మకాయ సైజు చింతపండు కూడా యాడ్ చేసుకుని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగానే పచ్చడి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. నువ్వులతో కానీ ఆవు నెయ్యితో కానీ తినొచ్చు అనమాట.
ఇది చల్లారకి గ్రైండ్ చేయండి, వేడివేడిగా చేయొద్దు. అంతే అండి, టేస్టీ టేస్టీ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. అంటే రోటి పచ్చడి అంటే రోట్లో రుబ్బలేదు, మిక్సీనే. దీన్ని రోటి పచ్చడి అంటాం కదా. తప్పకుండా ఒక్క బీరకాయ కూర వండేగా మిగిలిన బీరకాయలతో ఇలా చేసుకోవచ్చు. ఇది మీకు బీర తొక్కతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. బీర తొక్కతో కూడా ఇలాగే చేసుకోవచ్చు. నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చు. పెసరపప్పు ప్లేస్లో వేరుశెనగ పలుకులు కూడా వేరు వేసుకోవచ్చు. వేరుశెనగలు, నువ్వుపప్పు, శనగ పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Modern Poet.